గైస్, ఇది వచ్చి మా ఇంటి దగ్గర వచ్చి మేము ఫ్లోరింగ్ అనేది వేస్తున్నాం అనమాట. car parking అనమాట. ఇది బయట ఇది ఇలా ఫ్లోరింగ్ వేసుకోవడానికి ఇలాగా ఇసుక, కాంక్రీట్, ఇసుక అంతా మొత్తం అంతా తవ్వేశారు, ఇట్లా కుప్ప చేశారనమాట. ట్రాక్టర్ వచ్చి మట్టినంతా తీసుకెళ్తుంది. ఇక్కడంతా వేస్టేజ్ మట్టి ఉంటుంది కదా, అదంతా తీసేశారు. మేము కార్ పార్కింగ్ చేసుకోవాలని ఇలా బయట ఫ్లోరింగ్ వేయించుకోవాలని ఇట్లా చేసుకుంటున్నాం. ఇది వచ్చి సగం ట్రాక్టర్ ఇసుక, సగం ట్రాక్టర్ కాంక్రీట్ అనమాట. సిమెంట్ వచ్చి ఒక 6-5 పట్టాయండి ఫ్లోరింగ్కే. చాలా కాస్ట్ ఉన్నాయి. సిమెంట్ మూట వచ్చి మనకి 360నో 350నో ఉన్నాయి, నాకు అంత ఐడియా లేదు అనమాట. ఇక్కడ వచ్చి ఇసుకలో మా బాబు ఆడుకుంటున్నాడు ఇసుకలో. చిన్నప్పుడు మేము చాలా బాగా ఆడుకునేవాళ్ళు ఇసుకలో. చాలా ఇసుకలో చాలా బాగా ఆడుకునే కాసుపుల్లాట చాలా బాగా ఆడేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడైతే అన్నీ మరుగుపడిపోయాయి.
నానిని ట్రాక్టర్లోకి ఎక్కించినాడు వాళ్ళ పెద్దనాన్న, దింపినాడు, డ్యాన్స్ చేస్తున్నాడు. పడే
స్టార్ట్ అయిపోయింది ఫ్లోరింగ్ వేయడము అనమాట. వచ్చేసారు పని వాళ్ళు. ఇక్కడైతే డిస్కషన్ జరుగుతుందన్నమాట, ఎలా వేయించాలి ఎలాగని. ఇదో ఇక్కడ మనకి స్టార్ట్ అయిపోయింది అనమాట ఫ్లోరింగ్ వేయడం. ఇలాగా స్టార్ట్ అయిపోయింది. మా పిల్లలు అల్లరి అల్లరి చేస్తున్నారు, అక్కడిక్కడ తిరుగుతున్నారు. షెడ్ లాగా వేయాలని వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారు అనమాట. కార్ పార్కింగ్కి షెడ్ అనమాట. అంటే వర్షం ఏమైనా పడినా కూడా దుమ్ము ధూళి పడుకోకుండా చేస్తారనమాట. వేయడానికి ఇలాగా ఫ్లోర్ వాళ్ళు ఎక్కడెక్కడ పెట్టాలి అనేది చూసుకుంటున్నారు అనమాట. ఇలాగైతే మొత్తం అంతా తొక్కేశారు. చూడండి ఎంత ఇదిగా ఉందో. దీన్ని క్లీన్, ఇదంతా ఫ్లోరింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడ ఏదో చెట్టు నాటుతున్నారు మా వాళ్ళు, అక్కడ చెట్టు ఉండేదన్నమాట. ఇవంతా అయిపోయినాక మనకి ఫ్లోరింగ్ తయారైపోయింది. ఇక్కడ మనకి షెడ్ లాగా కారుకి పైన కప్పు లాగా షెడ్గా ఉండేలాగా చేసుకుంటున్నారు.
ఫ్లోరింగ్ అయితే అయిపోయిందనమాట.
తొక్కి తొక్కేసారు, ఇలాగా ఉందన్నమాట. అంత గలీజ్ గలీజ్ చేసినారు. దీన్ని నీట్ చేయడానికి మాకు ఈ సినిమా కనబడుతుంది. ఇదైతే ఎవరు తొక్కకోకుండా ఇలాగ మేము పెడుతున్నాము. ఎవరైనా వస్తుంటారు కదా, బండ్లు కానీ వెహికల్స్, బైక్స్ అన్నీ వస్తుంటాయి కదా ఇలాగా. అందుకని మేము ఇలాగ అడ్డు పెట్టేసాము వాటికి. ఇవి ఆరిపోవాలి కదా, అందుకని నెక్స్ట్ డే వరకు ఇలాగే ఉంచుకోవాలన్నమాట ఇవి. నెక్స్ట్ అయితే ఇక్కడ దుమ్మంతా ఉంది కదా, అందుకని క్లీన్ చేస్తున్నాను. ఇదైతే మాకు ఇట్లా చేసినారనమాట మొత్తం ఇంటి ముందర అంతా, అందుకని క్లీన్ చేస్తున్నాను. మొత్తం అంతా క్లీన్ చేసేసిన తర్వాత తుడచాలని అనుకున్నాను. ఫస్ట్ ఇదైతే క్లీన్ చేస్తున్నాను ఇలాగా.
ఇంకా ఏదంతా తీసేసి ఇట్లా వాటర్ వేసి ఫ్లో మొత్తం మాఫ్తో తుడుస్తున్నాను అనమాట. ఎందుకంటే క్లీన్గా ఉంటుంది కదా. ఒక మనం కసు నూకినా కూడా మొత్తం అంతా మట్టి అంతా ఉంటుంది కదా. వాటర్తో తుడిస్తే బాగుంటుంది. ఎందుకంటే వాటర్ అన్నీ చల్లేసామంటే బయట ఫ్లోరింగ్ చేస్తారు కాబట్టి వాటర్ అన్నీ వెళ్ళిపోతే సిమెంట్ కూడా వెళ్ళిపోతుంది కదా బయట అంతా. అందుకని ఇలాగ మాఫ్ తీసుకొని బకెట్లో వాటర్ తీసుకొని ఇట్లా మాఫ్తో తుడుస్తున్నాం అనమాట. ఇదంతా క్లీన్ చేసుకున్నామండి. చాలా చాలా వర్క్ ఉంటుంది. ఏమైనా మనం ఇంటి పని కానీ ఏదైనా పెట్టుకున్నామంటే చాలా పని ఉంటుంది అనమాట. ఇదే అండి మా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel. నా
పని అయిపోయింది.